అందరికీ నమస్తే అండి. ఒకవేళ ఈరోజు వల్లభనేని వంశీ అరెస్ట్ లేకపోతే, అరెస్టు ఉంది కాబట్టి మీడియా ఫోకస్ అంతా వంశీ గారి అరెస్ట్ మీద పడింది. ఒకవేళ అరెస్ట్ లేకపోతే మీడియా ఫోకస్ అంతా చింతమనేని ప్రభాకర్ గారి మీద పడేది. ఎందుకంటే ప్రభాకర్ గారికి సంబంధించి ఆయన ఒక వీడియో బయటకు వచ్చింది నిన్న సోషల్ మీడియాలో, నిన్నటి నుంచి బాగా వైరల్ అవుతుంది. దెందులూరు నియోజకవర్గంలో ఒక రకంగా హాట్ హాట్ పరిణామాలు జరుగుతున్నాయి ప్రస్తుతానికి, ఎదురుపడితే కొట్టుకునేంతగా పరిణామాలు జరుగుతున్నాయి. సో మీడియా ఫోకస్ దెందులూరు మీద ఉండాల్సింది, కానీ వంశీ అరెస్ట్ జరిగింది కాబట్టి అది డైవర్ట్ అయింది. ఎందుకే దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఏం జరిగిందంటే, మేబీ సోషల్ మీడియాలో చాలామంది ప్రభాకర్ గారు వాడిన భాష చూసే ఉంటారు, ఆయన ఉపయోగించిన పదజాలం చూసే ఉంటారు. ప్రభాకర్ గారికి అదే ఒక పెద్ద మైనస్. నిజానికి ఆయన ఒక మంచి నాయకుడు అవ్వాల్సిన వాడే, పెద్ద నాయకుడు అవ్వాల్సిన వాడే, మంత్రి పదవి కూడా రావాల్సిన వాడే. కానీ మొదటి నుంచి ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఆయన పబ్లిక్లో కూడా ఆయన కంట్రోల్ చేసుకోలేడు. ఆయన పదాలని, ఆయన మాటల్ని ఆయన కంట్రోల్ చేసుకోలేడు. ఆయన హోదాని, ఆ డిగ్నిటీని ఆయన మెయింటైన్ చేయలేడు. సో అదే ఆయనకు సమస్య. లేదంటే నిజానికి ఆయన పార్టీని నడిపించిన తీరు, పార్టీ జిల్లాలో కష్టంలో ఉన్నప్పుడు, రెండు వేల తొమ్మిదిలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జిల్లాలో పార్టీ ఇన్యాక్టివ్గా ఉన్నప్పుడు ఆయన చాలా కష్టపడి పార్టీని లీడ్ చేశాడు. కానీ ఇప్పుడు ఆయన్ను రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడే ఆయన మంత్రి పదవి ఆశించాడు. రెండోసారి గెలిచినప్పుడు ఇవ్వల, ఎందుకంటే అప్పటి వరకు ఉన్న ఆయన మీద ఉన్న వివాదాలు కామెంట్స్ రూపంలో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆయన మీద కొన్ని ఆరోపణలు ప్లస్ వివాదాలు, ఎక్కువ కాంట్రవర్సీస్ వచ్చాయి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గెలిచారు, మంచి మెజార్టీతో గెలిచారు. పోనీ ఈసారైనా ఆయన మంత్రి పదవి వస్తుందేమో, మూడు సార్లు మూడోసారి ఎమ్మెల్యే కదా అని ఆశించిన పార్టీ అతనికి మంత్రి పదవి ఇవ్వలేదు. సరే, మంత్రి పదవి నెక్స్ట్ ఎక్ష ఎక్స్పెన్షన్లో, అంటే మంత్రి పదవి పునర్వ్యవస్థీకరణలో తన పేరు పరిశీలనలో ఉంటుందేమోనని చెప్పి గత ఏడు నెలల్లో ఆయన చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. నిజానికి ఆయన సహజ శైలికి భిన్నంగా నెమ్మదిగా సైలెంట్గా తన పనేదో తను చేసుకుంటూ, ఏదైనా ఉంటే ఇంటర్నల్గా రాజకీయం నడిపించుకుంటూ, ఎక్కడ మాట తోలకుండా, హద్దులు దాటకుండా, వివాదాల్లోకి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉన్నాడు ఆయన. కానీ ఎందుకో నిన్న ఏమైందో, నిన్న ఒట్లూరులో ఒక ఫంక్షన్ హాల్లో మ్యారేజ్కి అటెండ్ అయ్యారు. యాక్చువల్లీ ఆయన మ్యారేజ్ నుంచి తిరిగి వెళ్తున్నప్పుడు అనుకుంటా అబ్బయ్య చౌదరి గారు కారు, ఆయన కారుకు అడ్డంగా అబ్బయ్య చౌదరి, మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి కారు ఉంది. దాంతో ప్రభాకర్ గారికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన కారు నుంచి దిగిపోయి అబ్బయ్య చౌదరి గారి డ్రైవర్ని ఇష్టానుసారం పిచ్చి పిచ్చి పదాలతో మాట్లాడాడు. ఒక ఎమ్మెల్యే హోదాలో, ఒక ప్రజాప్రతినిధి హోదాలో పబ్లిక్లో అలా మాట్లాడడం అభ్యంతరకరమే. ఏదో ఆయన ఇంట్లో వాడు అటువంటి పదాలు, లేదంటే తన అనుచరుల దగ్గర, తన మనుషుల దగ్గర అటువంటి పదాలు, లేదంటే తన సొంత ఏరియాలో అటువంటి పదాలు వాడొచ్చు తప్ప ఒక పబ్లిక్ ప్లేస్లో ప్రతిపక్ష పార్టీకి, విపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారి దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తిని అలా మాట్లాడడం ఖచ్చితంగా అభ్యంతరకరం. దాంతో సోషల్ మీడియాలో ఆయన పేరు నిన్నటి నుంచి వైరల్ అవుతుంది.
సో ఆయనకు మొదటి నుంచి అదే అడ్డం, లేదంటే ఏదో స్థాయికి వెళ్ళాల్సిన వాడు ఆయన అక్కడే ఉండిపోవడానికి, నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అవడానికి రీజన్ ఇదే, ఇటువంటి భాష వాడడమే. ఆయన వాళ్ళు వీళ్ళు అని కూడా చూడరు. తనకి వచ్చినప్పుడు ఆవేశాన్ని తట్టుకోలేక, దూకుడిని కోపాన్ని తట్టుకోలేక ఎదురున్న ఎవరున్నా సరే అలా మాట్లాడడం ఆయనకు అలవాటు అయిపోయింది, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం అనమాట. సో ఇప్పుడు దీని పరిణామాలు చాలా సీరియస్గానే ఉంటాయి. నిజానికి నిన్న రాత్రే వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకునే వరకు వెళ్ళారు. ఒకరినొకరు సవాలు చేసుకుని అబ్బయ్య చౌదరి గారికి ఇలా విషయం, ఈ వీడియో వైరల్ అవడంతో అబ్బయ్య చౌదరి గారి వర్గం, వైసీపీ వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు వరకు ఇనాక్టివ్గా ఉన్న వాళ్ళు, భయం భయంగా ఉన్న వాళ్ళు ఒకేసారి ఆయన ఇంటికి వెళ్ళారు. సో టీడీపీ వాళ్ళు కూడా అలర్ట్ అయ్యారు. ఒక రకంగా ఎదురు పడితే కొట్టుకునేంత వరకు వెళ్ళింది. సో దాంతో ఇందాక ప్రభాకర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నారు ఈరోజు మార్నింగు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, కావాలని రెచ్చగొట్టాలని చూస్తున్నారు వైసీపీ వాళ్ళు, మనం సంయమనంగా ఉండాలి, అధికారంలో ఉన్నాము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా హద్దులు దాటొద్దు, వాళ్ళు కావాలని కారు అడ్డం పెట్టారు, అడ్డం పెట్టేసరికి నేను దిగి అలా మాట్లాడాల్సి వచ్చింది. సో దీన్ని ఎవరు కూడా టీడీపీ వాళ్ళు ఎవరు సంయమనం కోల్పోవద్దు, గొడవలకు వెళ్ళొద్దు, పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకుంటామని చెప్పారు, ఒకవేళ పోలీసులు చర్యలు తీసుకోకపోతే అప్పుడు చూద్దామని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారనమాట. సో ఖచ్చితంగా ఒకటి మాత్రం నిజం, అనవసరమైన కాంట్రవర్సీ, ఆ కాంట్రవర్సీకి కేంద్ర బిందువు ఆయన, అందులో మాట్లాడింది ఆయన, ఆ భాష వాడింది ఆయన, అది ఖచ్చితంగా అభ్యంతరకరం. మరి దీని మీద పార్టీ ఏమైనా రెస్పాండ్ అవుద్దా లేదా అనేది చూడాలి. యాక్చువల్లీ ఇప్పటికే పార్టీలో పెద్దల దగ్గర ఆయన అంటే ఈ ఈ తరహా వ్యాఖ్యలు వాళ్ళకి అలవాటు అయిపోయినాయి, ఈ వివాదాలు వాళ్ళకి అలవాటు అయిపోయినాయి. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టైంలోనే ప్రభాకర్ గారికి చివరి నిమిషం వరకు టికెట్ కన్ఫర్మ్ చేయాలి, ఏమో బీజేపీకి ఇస్తారా అది ఇది నాటకీయ పరిణామాలు జరిగి చివరిలో ఈయనైతేనే గెలుస్తాడు, ఈయనైతేనే కరెక్ట్ అని భావించి ఆయనకు పిలిపించి బీఫామ్ ఇచ్చారు. సో అలా ఈయన కొంచెం పర్లేదు, ఆ తర్వాత అందరినీ కలుపుకొని వెళ్ళడం, బాగానే రాజకీయం చేయడంతో సెట్ అయింది. సో మంత్రి పదవి ఆశించారు. సరే ఇప్పుడు రాకపోతే మళ్ళీ ఒక రెండేళ్ల తర్వాత అయినా వస్తుందేమో ఆశించేసరికి ఇప్పుడు ఈ కొత్త వివాదం, ఇది చాలా దారుణంగా ఉంది. ఈ పదాలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. అఫ్ కోర్స్ అబ్బయ్య చౌదరి గారికి ప్రభాకర్ గారికి పడకపోవచ్చు కాక, ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు అవ్వచ్చు కాక, ఏదైనా ఉంటే వాళ్ళ వేరే రకంగా తేల్చుకోవాలి తప్ప పబ్లిక్లో ఇటువంటివి అయితే యాక్సెప్ట్ చేయరనమాట. సో దెందులూరు నియోజకవర్గంలో జనాలకి అలవాటైనప్పటికీ, ఆయన మాటలు అలాగే ఉంటాయి అని అలవాటైనప్పటికీ, ఇప్పుడున్న మీడియా, ఇప్పుడున్న సోషల్ మీడియాలో దీన్ని యాక్సెప్ట్ చేయరు. Thank you.